అతి పవిత్రమైన కర్మన్ ఘాట్ హనుమాన్ దేవాలయం నూతన చైర్మన్గా ఎన్నికైన ఈదులకంటి సత్యనారాయణ రెడ్డిని కొత్తపేట డివిజన్ కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్, డివిజన్ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నాయకోటి పవన్ మాట్లాడుతూ ఈదులకంటి సత్యనారాయణ రెడ్డి నాయకత్వంలో దేవాలయం అభివృద్ధి చెందుతుందని నమ్మకముందని పేర్కొన్నారు. అనంతరం చైర్మన్ ఈదులకంటి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధికి సమర్థంగా పనిచేస్తానని, ఈ బాధ్యత నాకు వచ్చినందుకు గర్వంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఒగ్గుల సుందరనారాయణ, రాకేష్ యాదవ్, తోటా మహేందర్ యాదవ్, ప్రవీణ్ తాత, సాయి తేజ, రామ్ చరణ్, అజయ్ కుమార్, రత్న నగర్ colony president, Kothapeta division social media incharge Sangram తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. నేను ఈదులకంటి సత్యనారాయణ రెడ్డి, హనుమాన్ టెంపుల్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినందుకు నాకెంతో ఘనకార్యం దక్కినట్టు అనుకుంటున్నాను. ప్రతి ఒక్కటి నా శాయశక్తుల వచ్చే భక్తులు కానీ దేని కానీ అసౌకర్యం కలగకుండా మంచి చేయగలనని ప్రార్థిస్తున్నాను. చేయవలసిన ప్రతి ఒక్క పని చేసి డైరెక్టర్ మేము కలిసి చేద్దామని మనవి. ఈ పదవి నాకు సీఎం రే రేవంత్ రెడ్డి ద్వారా, మా మదియాష్ ఖాన్ ద్వారా నాకు లభించినది. వాళ్ళు ఇచ్చిన దానికన్నా నేను వాళ్ళు నా మీద పెట్టి ఇచ్చినందుకు నేను ఏ విధంగా చేసి చూపిస్తాను. వచ్చినాయి అవన్నీ మేము ఒకసారి మీటింగ్ పెట్టుకొని అవన్నీ మేము డిస్కషన్ చేసి ప్రతిదానికి ముందు వాళ్ళ వాళ్ళందరం కలుపుకొని ముందుకు తీసుకోపోదామని మా కోరిక. వాళ్ళకు అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్క దానికి మేము ముందుండి మా డైరెక్టర్ మేము ప్రతి ఒక్కరిని ఆఫీస్లో కూర్చునేది కాదు, ప్రతి ఒక్కరిని తిరుక్కుంటూ చేసుకుంటూ వాళ్ళు అన్ని అసౌకర్యం కలగకుండా చేయిస్తామని మా మేము అనుకుంటున్నాం, ఇబ్బందులు కలగకుండా.
అతి పవిత్రమైన కర్మన్ఘాట్ టెంపుల్ ఒక చైర్మన్గా ఎన్నుకున్నటువంటి ఇదిగంటి సత్యనారాయణ రెడ్డి గారికి, వారి బృందానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మంచి వ్యక్తి, ఆత్మీయంగా మంచి సేవలు అందించే వ్యక్తి, దైవ వ్యక్తికి సంబంధించిన వ్యక్తికి ఇవ్వడం చాలా సంతోషకరం. తప్పకుండా వారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆలయ అభివృద్ధి చెందుతుందని చెప్పి, అదేవిధంగా ఆంజనేయ స్వామి యొక్క కృప ఆశీర్వాదాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉన్న ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరెన్నో మంచి కార్యక్రమాలు తీసుకుని తప్పకుండా మా యొక్క సహకారం ఎల్లవేళలా సత్యనారాయణ గారికి ఉంటుందని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈరోజు వారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. Thank.